నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో మిమ్ములను మీ కుటుంబాలను వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా, ఎంతటి సమస్య అయినా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మేమందరం కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా యేసయ్య మీకు విడుదల, అద్భుతం మీ జీవితంలో జరిగిస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం శ్రేష్టమైన మాట ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. దేవునికి స్తుతి కలుగును గాక. కృప వెంబడి కృపను మనం పొందుచున్నాం. ఎందుకంటే పరిపూర్ణతలో నుండి, ఆయన పరిశుద్ధతలో నుండి ఆయన ఆరాధించే వారందరికీ కృప సమృద్ధిగా యేసే తప్పకుండా ఇస్తాడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆయన ఆరాధించేవారు, ఆయన రెక్కల కిందికి వచ్చిన వారు, ఆయన్ని ఆశ్రయించిన వారందరూ కూడా కృప సమృద్ధిగా ఇచ్చే దేవుడు. ఆ కృపే మనల్ని కాపాడుతుంది, ఆ కృపే మనల్ని రక్షిస్తుంది, ఆ కృపయే మనల్ని ఆశీర్వాదంలోకి తీసుకెళ్తుంది. అందుకే దేవదూత వెళ్ళి మరియ దగ్గరికి, నీవు దేవుని వలన కృప పొందితివి, కృప పొందావు కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు నీ గర్భమందు పుట్టడానికి నువ్వు అర్హురాలివి అని మాట దేవదూత ద్వారా చెప్పబడింది. చూడండి, మరియ అర్హురాలు కాకపోయినా దేవుణ్ణి మంచి మనసుతో, ప్రేమతో ఎక్కువగా ఆరాధించేది, ప్రార్థించేది, ఎక్కువగా ప్రేమించేది. అందుకే ఆమె కృపను సమృద్ధిగా ఇచ్చాడు ప్రభు. ఎందుకు? ఆమె అర్హురాలు. చూడండి, మన జీవితంలో యేసుక్రీస్తు మందిరానికి వెళ్తాం, అలా అలా పై పై భక్తి కాదండి. హృదయ అంతరంగంలో నుంచి ప్రభువును ప్రేమిస్తూ, పరిపూర్ణమైన మనసుతో ఆయన్ని ఆరాధిస్తూ, మనం ఎక్కువగా ఆయన్ను మాత్రమే ప్రేమించిన వారికి సమృద్ధిగా కృప ఇస్తాడు. ఆ కృప మరియకిచ్చాడు దేవుడు. మరియకిచ్చాడు కాబట్టి దూత మరియను వెతుక్కుంటూ వెళ్ళి యేసయ్య నీ గర్భమందు జన్మించబోతున్నాడన్న మాట చెప్పబడింది. ఈరోజు కృప సమృద్ధిగా నువ్వు అనుభవించే స్త్రీగా, పురుషుడిగా మీ కుటుంబం ఉండాలి. ఎందుకంటే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. మనమందరం ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందామండి. మనకు కూడా కృప ఇచ్చాడు, సమృద్ధిగా దీవించబోతున్నాడు, సమృద్ధిగా ఆశీర్వదించబోతున్నాడు. మరియకిచ్చిన ఘనత ఎంత గొప్ప ఘనత అండి. మరి ఎవ్వరికి తెలియదు, కానీ కృప పొందింది కాబట్టి దేవుడు ఆమె గర్భాన జన్మించడం, ప్రపంచం అంతటికి ఇప్పుడు ఆమె పేరు మారుమోగిపోతాం. ఎందుకంటే కృప సమృద్ధిగా పొందింది. అదే కృప నీకు నాకు మనందరికీ ప్రభు ఇచ్చాడు. తప్పకుండా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
నీ ప్రాబ్లంలు అన్నీ క్లియర్ చేయబోతున్నాడు. ఏ సమస్య ఉన్నా నీ ఇంట్లో, ఏ దానికి భయపడుతున్నావు, ఏ అప్పుల్లో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, వాటన్నిటి నుంచి నీకు తప్పకుండా విడుదల కలిగించబోతున్నాడు. ఎందుకంటే కృప ఆయన ద్వారా మనకు అనుగ్రహించబడి ఉంది కాబట్టి కృప పొందిన మరియకు ఎంత ఘనతనిచ్చాడో అదే ఘనత మనందరికీ ఇవ్వబోతున్నాడు. నమ్మి ప్రార్థించు, నమ్మి విశ్వసించు. దేవుడు గొప్ప ఆశీర్వాదం, గొప్ప విజయం, మరియకిచ్చిన గొప్ప పేరు, ఘనత మనందరికీ ఇవ్వబోతున్నాడు. నమ్మి ప్రార్థించు, విశ్వసించు. ఈ మాట పట్టుకొని యేసయ్య మాకు కూడా గొప్ప ఘనత ఇవ్వబోతున్నావని విశ్వసించు. అదే ఆశీర్వాదం నీకు ఇవ్వబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చెప్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్కరికి మాకందరికీ మీరు గొప్ప కృపనిచ్చారు నాయన. కృప ద్వారా ఆశీర్వాదం, కృప ద్వారా సమాధానం, కృప ద్వారా క్షేమస్థితిని మాకు అనుగ్రహించిన దేవుడు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు కృప పొందిన బిడ్డలే అని తెలుసుకున్నట్లు సహాయం అనుగ్రహించండి. మరి గొప్ప కృపనిచ్చాం, కృప ద్వారానైనా ఆమె గర్భం నుండి జన్మించాం. ఆ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్లు సహాయం అనుగ్రహించండి. ప్రతి బిడ్డల కుటుంబాల్లో సమాధానం, క్షేమం, ఆనందం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం ప్రభా, నీ సన్నిధిలో ఎవరైతే మొరపెడుతున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించండి, గొప్ప ఆశీర్వాదం కలిగించండి. నీ వైపు ఎవరైతే చూస్తున్నారో వారందరి గొప్ప మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం. వారందరి జీవితాల్లో ఎన్నడూ జరగని, ఎన్నడూ ఊహించని ఆశ్చర్య కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి మార్గములలో ఈ బిడ్డలకు తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. చీకట్లో ఉన్నవారిని వెలుగును అనుగ్రహించండి. వ్యాధిలో ఉన్న వారికి స్వస్థతను అనుగ్రహించండి. మరి నేనా ఏ విషయంలో బాధపడుతున్నారో ఆ బాధను తొలగించి సమాధానం, సంతోషం సమృద్ధిగా దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వాగ్దానం చూసిన మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఆమేన్.